తదుపరి కర్కాటక రాశి. మరి లత గారు, కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇంకా కర్కాటక రాశికి ఆదాయం అయితే 14 ఉంది, వ్యయం 2 ఉంది, రాజపూజ్యం 6, అవమానం 6. సరే, ఇక్కడ
ఇప్పటి వరకు విన్న వాటిల్లో కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేలా అనిపిస్తుంది నాకు.
తప్పనిసరిగా, ఎందుకంటే కర్కాటక రాశికి గురువు కూడా చాలా మంచి చేస్తాడు.
ఓకే.
అలాగే గురువు ఏకాదశంలో కూడా మారబోతున్నారు. అయితే ఏంటంటే ఇక్కడ ఎప్పుడు ఒక విషయం గమనించాలి, మహా ఆదాయం 14 ఉంది కదా అని చెప్పి మనకి ఏదో అద్భుతంగా ఉంటుందని కాదు. అలాగే ఆదాయం మరీ 2, 3 ఉందంటే చాలా ఇబ్బంది పడతారని కూడా కాదు. వ్యక్తిగత జాతకాలు అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి, అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.
అవును
కానీ ఏంటంటే ఉగాది రోజున మనం ఇవి వినటం వల్ల మన డెసిషన్స్ ఏవైతే ఉంటాయో, పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుంటాం కదా, ఈ పెద్ద డెసిషన్స్ తీసుకునే విషయంలో మనకి కొంచెం ఆలోచన చేసి తీసుకుంటాం అనమాట.
అవును.
అదొక్కటే ఇక్కడ మనం
కొంచెం ముందు జాగ్రత్త, హెచ్చరిక లాంటిది.
అంతే.
ఓకే.
ఎప్పుడూ కూడా ఈ ఫలితాలు మనకి ముందు జాగ్రత్త కోసమే, ఇది మర్చిపోకూడదు.
అంతే.
సరే, ఇప్పుడు కర్కాటక రాశిలో ఉన్న నక్షత్రాలు కూడా ఏంటి అంటే పునర్వసు మనకి 4వ పాదం ఉంది, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, దీంతో పాటు ఆశ్లేష నక్షత్రం కూడా 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. సరే, ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామనంటే ఇక్కడ మనకి ఏప్రిల్ వరకు కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏమీ కనిపించట్లేదు. ఉద్యోగాలు మారాలనుకుంటున్న వారు, ఉద్యోగాలు మారిన వారు, ఉద్యోగం మారిన తర్వాత కూడా ఇబ్బందులు పడుతున్న వారు, అలాగే ప్రాజెక్ట్స్ ఏవైనా వచ్చినా కూడా అవి సరిగ్గా లేకపోవడము, స్ట్రెస్ ఎక్కువగా ఉండటము, లేకపోతే చేస్తున్న పని ఏమీ అంత అనుకూలించకపోవటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ గురువు మారినంత మాత్రానే చాలా ప్రాఫిటబుల్గా ఉద్యోగ వ్యాపారస్తులకు ఉంటుందని చెప్పుకోవడానికి లేదు. సో మార్పులు చేర్పులు అనేవి అయితే కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త అనేది వీరు తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటు ఏంటంటే గురువు ఏకాదశంలోకి వెళ్ళటం వల్ల వచ్చే మంచి మార్పులు ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా సంతానానికి అనుకూలత ఉండబోతోంది, విద్యాబుద్ధులు అంటే ముఖ్యంగా విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే మనం ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తాం, షేర్స్, ట్రేడింగ్ ఇలాంటి వాటికి బాగుంటుంది. వీటితో పాటు మీడియా లైన్లో ఉండే ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. అయితే ఏదైనా సరే ఎవరితో అయినా శత్రుత్వం అనేది ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఎవరితో అయినా సరే విభేదాలు వచ్చాయి, ఎవరితో అయినా గొడవలు వచ్చాయి, అన్నదమ్ములకో అక్క చెల్లెలకో కొంచెం గొడవలుగా ఉన్నాయి, ఆస్తి తగాదాలే ఉన్నాయి, ఇలాంటివి ఏవైనా ఉంటే వీటిని మనం ఒక తాటికి తెచ్చుకోవచ్చు అనమాట. దీన్ని ఒక అండర్స్టాండింగ్లోకి చేసుకోవచ్చు. కాబట్టి ఇవి మనకి బాగుంటాయి. వీటితో పాటు ఏంటి అని అంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి చక్కగా ప్రయత్నం చేయొచ్చు. అలాగే తెలిసిన సంబంధాలు రావటము, లేకపోతే ఎప్పుడో అనుకున్న సంబంధాలే మళ్ళీ వీరు ఇంకొకసారి చూడటము, చాలా వరకు ప్రొసీడ్ అవుతారనమాట. కాబట్టి ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి బాగుంటుంది. పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి, అలాగే బిజినెస్ చేస్తున్న వారికి వీరికి కూడా మార్పులు చేర్పులు ఉన్నా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. అలాగే కొంతవరకు అదృష్టం కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అదృష్టం ఏ విధంగా ఉంటుందంటే ఆర్థికమైన విషయాలలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందుకనే మనకు అక్కడ 14 కనపడుతుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో ఎటువంటి ఇబ్బంది పడరు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు చెప్పినట్టుగానే జాగ్రత్త వహించడం అనేది మాత్రం అవసరం.
లత గారు, అంటే గవర్నమెంట్ కూడా మారింది కాబట్టి కొంచెం ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చూసే వారికి ఏమన్నా అవకాశం ఉందంటారా?
ఈ రాశి వారికి గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రయత్నం చేసే వారికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఆల్రెడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా బాగుంటుంది అనమాట. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికంటే కూడాను ప్రమోషన్స్ రావటం, ఇంక్రిమెంట్స్ రావటం, అలాగే ఎక్స్పెక్ట్ చేయని రోల్స్ రావటం, అలాగే పొలిటికల్గా ఉన్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండటం, ఎక్స్పెక్ట్ చేయని పొజిషన్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి.
ప్రమోషన్స్ లాగా.
అంటే మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే సమయం, గుర్తింపు వచ్చే సమయం. దీన్ని అందరూ కూడా మనకి తెలియకుండానే అంటే మనకి ఆ సంవత్సరం చాలా బాగుంది, నేను చేసింది ఏమీ లేదంటారు. అంటే ప్రత్యేకించి మనం ఏం చెయ్యకుండానే మనకి రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. అంటే అదృష్టం అనేది ఒక రకంగా మనకి చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. పొలిటికల్గా ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది.
మరి ఈ రాశి వారిలో మనకి నెలలు ఏవి బాగున్నాయి, ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి?
వీరు జనవరి మాసం అంటే నేను అంటుంది 2025 జనవరి, అక్కడ జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 1 జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏప్రిల్, ఆగస్ట్ ఈ 4 నెలలు జాగ్రత్త వహించాల్సిందే. ముఖ్యంగా ఏప్రిల్లో అయితే చాలా వరకు అవకాశాలు వచ్చి చేజారిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే మనం పొలిటికల్గా అనుకుందాము, ఇంక్రిమెంట్స్ అనుకుందాం, లేకపోతే మనకు వచ్చే లోన్స్ అనుకుందాం, లేకపోతే బిజినెస్లు అనుకుందాం, లేకపోతే ఉద్యోగమే అనుకుందాము, లేక ఏదో మంచి ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్నాము, ఇలాంటివి చేతి వరకు వచ్చి చేజారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఏప్రిల్ అంతా కూడా. సో మే తర్వాత నుంచి కొంత మార్పు అనేది కనపడుతుంది. బట్ వీరికి మాత్రం చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు.
ఈ పర్టికులర్గా ఈ రాశిలో ఉన్న ఆడవారికి ఏ విధంగా ఉండబోతుంది? మీరు అన్నట్టుగా అంటే రాజకీయాల్లో అంటే ఎవరైనా పదవులు ఆశిస్తున్న వాళ్ళు ఎవరికైనా రావచ్చు అంటారా?
తప్పకుండా వస్తాయి. నేను అదే అంటాను, ఒక్కొక్కసారి ఎక్కడో మనం మనకెందుకులే అనుకున్న వారు కూడా మంచిగా వారి జాతక బలం బాగుంటే అద్భుతంగా వారు వచ్చేసేందుకు అవకాశాలు ఉంటాయి. స్త్రీలకి సంబంధించి గనక మనం చూసుకున్నామనంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారంలో ఉన్నవారు కూడా ఇబ్బంది పడతారు. అలాగే సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితులు అనేకం వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. అప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళతో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని స్త్రీలు ముఖ్యంగా ఏమైనా సరే కొంచెం వాళ్ళ సొంత విషయాలు, స్వవిషయాలు ఉంటాయి కదా, కొంచెం పర్సనల్ మ్యాటర్స్, అవి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి, అవన్నీ కూడా వాటి గురించి పెద్ద చర్చలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. అందుకని స్త్రీలు ఈ విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. ఇంకొకటి ఏంటంటే మనల్ని ఎవరు ఏమీ చెయ్యరు, మనం చాలా జాగ్రత్తగానే ఉన్నాము అని అనుకుంటూ తప్పటడుగులు వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. సంతానం గురించి వరి అవ్వక్కర్లేదు, భార్యాభర్తల సంబంధం గురించి పెద్దగా వరి అవ్వక్కర్లేదు. ఇద్దరు ఒకరికొకరు ప్రోత్సాహకరంగా ఉంటారు. అలాగే ఒకరి నుంచి ఒకరికి ఒక మంచి అండర్స్టాండింగ్ కూడా మనకి కనపడుతోంది. కాబట్టి స్త్రీలు ఈ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
వారికి ఆరోగ్యపరంగా వారు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి గనక వారు తీసుకుంటూ ఉంటే తప్పనిసరిగా వీరికి అనుకూలంగా ఉంటుంది.
ఇక ముఖ్యంగా ఈ రాశిలో నక్షత్రాల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు చేయాలి?
ఇప్పుడు పునర్వసు నక్షత్రం వారిది 4వ పాదం ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రం వారికి అయితే చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఆర్థికంగా కానీ ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఉద్యోగ వ్యాపారాలలో మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. ముందరే మారిన వారికైతే ఏప్రిల్ మే కల్లా మారిపోతారు. బట్ ఆ తర్వాత కంఫర్ట్ జోన్ అనేది ఉంటుంది. కానీ అందులో మళ్ళీ మధ్య మధ్యలో కొన్ని కొన్ని నెలలు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ నెలలో కొంచెం చికాకులు కూడా ఉంటాయి. అందుకని ఏంటంటే ఓవరాల్గా మనం చూసాము అని అంటే ఉద్యోగంలో మే తర్వాత నుంచి కొంత అనుకూలత అనేది మనకి కనపడుతుంది. కాబట్టి ఇబ్బంది లేదు ఉద్యోగ వ్యాపారస్తులకి. అయితే జాగ్రత్తగా ఉండటంలో కూడా తప్పు లేదు. కాబట్టి ఏంటంటే ఈ నక్షత్రం వారు జాగ్రత్త వహించడం అవసరము. అలాగే నిందలు అపవాదాలు కొంచెం ఉంటాయి వీరికి. అలాగే వీటితో పాటు ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. అలాగే అందరినీ డౌట్ఫుల్గా చూసే నేచర్ ఒకటి కొంచెం ఉంటుందన్నమాట. ప్రతివారు నాకు ఏదైనా కీడు చేస్తారా, నన్ను ఏదన్నా కొంచెం ఎక్కడన్నా ఇరికించాలనుకుంటున్నారా, ఇలాంటి ఆలోచన ఈ నక్షత్రం వారు ఈ 4వ పాద వారికి కొంత కనపడుతూ ఉంటుంది. అందుకని రాహు జపం ఒకటి చేసుకుంటూ ఉండటం, అలాగే నమ్మి మోసపోవటం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నమ్మి మోసపోకుండా ఉండేందుకు ప్రయత్నం చేయటం, అంటే ఆర్థికమైన విషయాలలో ఎవరికైనా ఇస్తే అవి రావడానికి సమయం పట్టచ్చు, లేక రాకపోవచ్చు కూడా. కాబట్టి ఏంటంటే రాహుకి జపము, గురు జపము ఇవి రెండు చేసుకోవటం, అలాగే ఆ రెండు గ్రహాలకి సంబంధించి దానం ఇవ్వటం. ఇంక ఇక్కడ మనం పుష్యమి నక్షత్రం చూద్దాం. పుష్యమి నక్షత్రం వారు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించి తీరాల్సిందే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన, అలాగే ఆరోగ్యానికి సంబంధించి రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు విషయాలు కూడా వీరికి ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. అలాగే ప్రతి విషయంలోనూ ఆటంకాలు తప్పనిసరిగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలలో నిలకడ లేకుండా ఉంటారు. అందుకని పుష్యమి నక్షత్రం వారు తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. శనికి సంబంధించి జపం చేసుకుంటూ ఉండటము, అలాగే దానం చేయటము, దీంతో పాటు గురుగ్రహానికి సంబంధించి కూడా జపము దానము చేస్తూ ఉంటే ఆర్థికపరమైన విషయాలలో కొంచెం వెసులుబాటు అనేది వీరికి కలుగుతుంది. ఇంకా మనం ఆశ్లేష నక్షత్రం చూద్దాం. మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు, కానీ ఏంటంటే ఆ తెలివితేటలు ఎక్కడ వాడాలో అర్థం కాని పరిస్థితి వీరికి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం తెలివితేటలు ఉన్నంత మాత్రానే సరిపోదు, అప్పుడప్పుడు గ్రహాల అనుకూలత కూడా మనకి కావాలి. కాబట్టి తెలివితేటలతోటైతే సమయానుకూలంగా సమయస్ఫూర్తితోటి వీరు బయటకు వచ్చేస్తారు ప్రాబ్లమ్స్ నుంచి. కానీ శత్రువుల కంటే కూడా స్నేహితుల వలన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నమ్మి మోసపోవటం కనపడుతోంది. అలాగే ఆస్తి తగాదాలు ఉండే అవకాశాలు అధిక శాతం ఉంటాయి. దీంతో పాటు ఆరోగ్యం జాగ్రత్త వహించాలి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే కోర్టు విషయాలన్నీ కూడా కొంచెం వీరికి తికమక పెడుతూ ఉంటాయి. అందుకని వీరు బుధగ్రహానికి సంబంధించి జపం చేసుకోవటం, కేతు గ్రహానికి సంబంధించి జపము దానము చేయటం, ఇవి వీరు తప్పనిసరిగా పాటించాలి.